మనం చాలాసార్లు కళని ఆశ్రయించేది వాస్తవ జీవితంలోంచి ఏ ఊహల ప్రపంచంలోకో తప్పించుకునే అవకాశం కోసమే. అందుకేనేమో మనం చదివే పుస్తకాల్లో చాలా వరకు కల్పిత రచనలే ఉంటాయి. ఎంతసేపు ప్రేమ కథలు, సూపర్ హీరోలు, రాజులు, యుద్ధాలు కాకుండా అప్పుడప్పుడు నిజ జీవితాల ఆధారంగా పుట్టే సామాన్యుల కథలు కూడా మనం చదవాలి, తెలుసుకోవాలి. అలాంటి పుస్తకమే రావూరి భరద్వాజ గారు రాసిన ఈ జీవన సమరం. రచయిత చెప్పినట్టే ఇవి యథార్థ జీవుల యథార్థ గాథలు. ఇన్నేళ్ల మన రోజువారీ జీవితాల్లో తాళం చెవులు, రుబ్బురోలులు, గొడుగులు, సవరాల జుట్టు, కుండలు ఇలా ఎన్నో వస్తువుల్ని వాడుతూ ఉంటాం. కానీ అవి చేసేవారి జీవితాల గురించి మనకెంత తెలుసు? అంతెందుకు, చిన్నప్పుడు ఎలుగుబంటిని ఆడించుకువచ్చే మనిషిని, వారం వారం సంతల్లో చిన్న చిన్న సామానమ్మే ముసలివారిని, చిలక జోషం చెప్పేవారిని, దూదేకుల వారిని, మన వీధుల్లో పాత బట్టలు తీసుకొని గిన్నెలిచ్చేవారిని, పొట్టకూటి కోసం రోడ్డుపై గాల్లో తీగలపై నడుస్తూ సాహసాలు చేసే సంచార జీవుల్ని, ఇదిగో ఇలాంటి వారి కథలు మనం తెలుసుకోవద్దా? అలాంటి వారందరినీ కలిసి మాట్లాడి భరద్వాజ్ గారి కథలు రాశారు. నిజానికి ఈ కథలే మనకి జీవితాన్ని అర్థమయ్యేలా చేస్తాయి. కష్టాలని తట్టుకొని విధితో పోరాడే సంకల్ప బలాన్ని ఇస్తాయి. ఇవే సాటి మనిషి గురించి మనం ఆలోచించాలి అనే ఆర్ద్రతని మనసులో కలిగేలా చేస్తాయి. ఆలోచించండి.